కేంద్రంలో మూడోసారి కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కానున్న నేపథ్యంలో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీలుగా ఉన్న టీడీపీ, జేడీయూలకు ప్రాధాన్యత పెరిగింది. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు, నితీష్ కుమార్ కింగ్ మేకర్స్ గా మారారా? కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ, జేడీయూ కీలక పాత్ర పోషించే అవకాశాల నేపథ్యంలో తమ సొంత రాష్ట్రాలకు మేలు జరగనుందా?
రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత దేశ రాజకీయాల్లో పరిణామాలు ఒక్కసారిగా మారిపోయాయి. అంతకు ముందు ఉన్న అంచనాలన్నీ తల్లకిందులు కావడంతో ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాల ప్రాధాన్యత అనూహ్యంగా పెరిగింది. ఎన్డీఏ కూటమిలో జేడీయూ అగ్రనేత నితీష్ కుమార్, టీడీపీ అధినేత చంద్రబాబు కింగ్ మేకర్స్గా మారారు. అయితే బీజేపీ సొంతంగా రెండు వందల డెబ్బై రెండు సీట్లను గెలుచుకోకపోవడంతో కమలనాథులకు మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ పరిస్థితులు పరోక్షంగా బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు కలిసి వచ్చే విధంగా కనిపిస్తున్నాయి. బీహార్ సీఎం జేడీయూ అగ్రనేత నితీష్ కుమార్, టీడీపీ అధినేత చంద్రబాబు గతంలో కూడా ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నారు. కానీ రాజకీయ విభేదాల కారణంగా ఎన్డీఏ నుంచి బయటికి వచ్చారు నితీష్, చంద్రబాబు. అయితే ఈసారి లోక్సభ ఎన్నికల ముందే ఎన్డీఏతో మరోసారి జట్టు కట్టారు నితీష్, చంద్రబాబు. అయితే లోక్సభ ఎన్నికల ముందు ఉన్న పరిస్థితులు వేరు. అప్పటికీ బీజేపీకి దేశవ్యాప్తంగా ఉన్న సంఖ్యాబలం వేరు. కానీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక బీజేపీ గతంలో మాదిరిగా ఒంటరిగా మ్యాజిక్ ఫిగర్ను చేరుకోలేకపోయింది. కానీ దేశంలోని అతిపెద్ద పార్టీగా అవతరించింది. అయితే బీజేపీ తర్వాత ఎన్డీఏ కూటమిలో టీడీపీ, జేడీయూ ఉండడంతో ఈ రెండు పార్టీలకు అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. ప్రస్తుతం ఎన్డీఏలో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీలుగా పదహారు సీట్లతో తెలుగుదేశం, పన్నెండు సీట్లతో జేడీయూ పార్టీలు నిలిచాయి. భవిష్యత్తులో కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వం సుస్థిరంగా సాగాలంటే వీరి మద్దతు ఖచ్చితంగా అవసరం. ఈ రాజకీయ బలాన్ని ఉపయోగించుకుని వారు తమ సొంత రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం పరంగా మేలు చేసుకునే అవకాశం ఏర్పడింది. కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించనున్న ఈ రెండు పార్టీలు తమ సొంత రాష్ట్రాల్లో మేలు చేసుకునేందుకు ఛాన్స్ వచ్చిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి నేతృత్వంలో తొలిసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలోనూ చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలో చంద్రబాబు తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి హైదరాబాద్కు అంతర్జాతీయ విమానాశ్రయం, ఎంఎంటీఎస్ హైవేలు తీసుకురాగలిగారు. మరోసారి ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు ప్రధాన పాత్ర పోషించే అవకాశం ఉండడంతో రానున్న ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ను సరిదిద్దడానికి, పోలవరం, అమరావతి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ప్రస్తుతమున్న రాజకీయ పరిస్థితులు చంద్రబాబుకు ఉపయోగపడే అవకాశం ఉంది. తన రాజకీయ అనుభవం, ప్రస్తుతం కేంద్రంలో ఉన్న పరిస్థితులను ఆలంబనగా చేసుకుని ఉన్న ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేసి కొత్త వాటిని రాష్ట్రానికి తీసుకురావడానికి ఎక్కువ అవకాశాలుంటాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు మొదట్లో విపక్షాల ఇండియా కూటమి ఏర్పాటులో జేడీయూ అధినేత నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు. కాంగ్రెస్, ఆర్జేడీ సహా ప్రతిపక్ష పార్టీలను ఏకం చేయడానికి సమావేశాలు నిర్వహించి వారందరినీ ఒక్కతాటిపైకి తీసుకొచ్చారు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా ఇండియా కూటమిని విడిచిపెట్టి ఎన్డీఏ కూటమిలో చేరిపోయారు. అంతేకాదు, మహాకూటమి నుంచి వైదొలిగిన నితీష్ కుమార్ బీజేపీతో చేతులు కలిపి బీహార్కు మరోసారి సీఎం అయ్యారు. అయితే పంతొమ్మిది వందల తొంభై నుంచి బీజేపీతో నితీష్ బంధం కొనసాగుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు మధ్య నితీష్ కుమార్ వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఐదు నుంచి మధ్యలో ఏడాది మినహా ఇప్పటి వరకు బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు బీజేపీతో కలిసి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. ఎన్డీఏ కూటమిలో బీజేపీ తర్వాత మరో అతిపెద్ద పార్టీకి అధినేతగా నిలిచారు. దీంతో బీహార్కు కూడా నితీష్ కొన్ని ప్రాజెక్టులను రప్పించుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా రాజకీయ విశ్లేషకుల అంచనాలకు అందని విధంగా లోక్సభ ఎన్నికల ఫలితాలు రావడంతో ఎన్డీఏ కూటమిలోని ప్రాంతీయ పార్టీలకు అధిక ప్రాధాన్యత ఏర్పడింది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ తర్వాత స్థానంలో ఉన్న టీడీపీ, జేడీయూ పార్టీలు కేంద్రంలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉండడంతో ఈ రెండు పార్టీలకు బీజేపీ చాలా ప్రాధాన్యత ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ బీజేపీకి ఒంటరిగానే స్పష్టమైన మెజారిటీ కనుక వచ్చి ఉంటే మిగతా కూటమిలోని పార్టీలకు పెద్ద ప్రాధాన్యత ఉండేది కాదు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం బలంగా ఉండాలంటే మిత్రపక్షాల మద్దతు తప్పనిసరి. దీంతో ఇప్పుడు మరోసారి కేంద్రంలో టీడీపీ, జేడీయూ పార్టీల హవా కొనసాగనుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.